Hi friends, welcome back to our channel. ఇక్కడైతే మా స్కూల్ పిల్లలకి ఐరన్ సిరప్ అయితే పోస్తున్నానండి. ఐరన్ సిరప్ తాగాలంటే పిల్లలు ఎవరైనా మారం చేస్తారు కదా, అది కొంచెం టేస్ట్ బాగోదు కదా. అందుకని చెప్పేసి నేను వాళ్ళని ఎలా అయితే మాయ చేసి వాళ్ళ చేత సిరప్ తాగిస్తున్నానో చూడండి. నేను ఇక్కడైతే పిల్లల కోసం సాంగ్స్ పాడుతూ మాయ చేస్తూ సిరప్ పోసాను. నా గొంతు అయితే విని దడుచుకోకండి. నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయండి.
Red red red. Apple is red. Blue blue blue. Blue blue blue. Sky is the blue. Yellow yellow yellow. Yellow yellow yellow. Yellow yellow yellow. Banana is the yellow. చెప్పండి రా, banana is the yellow. Red red red. Red red red. Apple is red. Apple is red. ఈ పాటలు విందము, మృదువు ఉంటే మంచిది, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుట ఇష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మేలన, ఓడ నీట తేలును, అవుటు భలే పేలును, అందె భలే మోగును. చూపించు, అందే ఎలా మోగిద్ది? అందే ఎలా మోగిద్ది చూపించండి. అందే భలే, నువ్వులే వేస్తాను పట్టీలోనే. అందే భలే మోగును. బాగా చెప్పారు.
పైకి లేపా.